Welcome to DY news.
రాజంపేటలో మేము సిద్ధం మా బూతు సిద్ధంలో ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాజంపేట కళాంజలి గార్డెన్స్లో మున్సిపాలిటీ మరియు రూరల్ మండల బూత్ కమిటీ కన్వీనర్లతో మేము సిద్ధం మా బూత్ సిద్ధం అనే కార్యక్రమానికి రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులు కరువయ్యారని, ప్రతిపక్షాలు ఏకమైన అభ్యర్థిని నిలబెట్టుకోలేని పరిస్థితి వారికి వచ్చిందని, ప్రతి బూత్లో మెజార్టీ కావాలని ఆయన కోరారు. రాజంపేట నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉన్న వ్యక్తిని, రాజంపేట నియోజకవర్గానికి మీ అందరికీ నిరంతరం మీ సేవలో ఉండే వ్యక్తిని, మాకు వర్గాలు లేవు కులాలు లేవని అంతా ఒకటే అని జగన్మోహన్ రెడ్డి గారి వర్గమే రాజంపేట అభివృద్ధి చెందిందంటే అది ఒక వైఎస్ కుటుంబం వల్లనేనని, ఇంకా అభివృద్ధి చెందాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని, రానున్న ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రి అయితే పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని, నాకు పదవులు కాదు ముఖ్యం, ప్రజాసేవ ముఖ్యమని, పదవులు ఉన్నా లేకున్నా ప్రజలకు నిరంతరం ప్రజాసేవ చేయటమే నా ధ్యేయమని, వచ్చే ఎన్నికల్లో మీ అందరి ఆశీస్సులతో రాజంపేట అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఆకేపాటి అనిల్ కుమార్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ పోలాప్ శ్రీనివాస్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు ఈశ్వరయ్య, పట్టణ convener Krishna Yadav, JCS convener Ramana, మండల రూరల్ జేసీఎస్ గంగిరెడ్డి, నియోజకవర్గ జేసీఎస్ నడివేది సుధాకర్, బూత్ కన్వీనర్లు అమరా, జడ్పీటీసీ దాసరి పెంచలయ్య, డీసీఎంఎస్ చైర్మన్ దండుగోపి, పట్టణ బూత్ కన్వీనర్ గోవింద బాలకృష్ణ, మహిళా నాయకురాలు సురేఖ శ్రీవాణి, రాజంపేట మున్సిపల్ రూరల్ మండలాలు 93 బూత్ కమిటీ కన్వీనర్లు, పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే కాకుండా నేను సామాన్యంగానే ఉంటానని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ 4 సంవత్సరాల కాలంలో నేను కూడా మల్లికార్జున రెడ్డి గారిని బాగా సహకరించిన. ఎందుకంటే నాకు వర్గాలు లేవు, గ్రూపులు లేవు, నాకు పార్టీ ముఖ్యం. పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాది. ఎలాంటి వర్గాలు కానీ గ్రూపులు కానీ నేను ఎప్పుడు కూడా ప్రోత్సహించను. నేనేవరి దగ్గరికి పోవద్దు, అందరూ కూడా కలిసి ఉండాలని కోరుకునే వ్యక్తిని నేను. మల్లికార్జున రెడ్డి గారు కూడా ఈ 4 సంవత్సరాలు బాగా సహకరించాను. మరలా కూడా నేను ఈరోజు మల్లికార్జున రెడ్డి గారు టికెట్ ఇవ్వద్దు నాకు ఇవ్వండి ఏ రోజు నేను అడగలేదు. నాకు టికెట్ కావాలని ఈసారి నేను ఎన్నికల్లో నిలబడతానని ఏ రోజు మీకు ఎవరికి చెప్పలేదు. ఎందుకంటే నా ప్రయత్నమే లేదు. ఎందుకంటే ఈరోజు మిథున్ రెడ్డి గారు కావచ్చు, మల్లికార్జున రెడ్డి గారు కావచ్చు, రఘునాథ్ రెడ్డి కావచ్చు, వారందరి సహాయ సహకారాలతోనే మళ్ళా ఇప్పుడు నేను రాజంపేటకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. తప్పక ఎలాంటి వర్గాలు లేవు, నాకేమి లేవు తప్పకుండా. ఎందుకంటే మనం ప్రజానికానికి చెప్పాలా, ఎందుకంటే మరలా మనం ఈరోజు ప్రజల కోసం 126 సార్లు బటన్ నొక్కాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నో సంక్షేమ పథకాలన్నీ కూడా చేశాడు. ఈరోజు మన అభ్యర్థుల కోసం, ఎందుకంటే శాసనసభ్యుగా అభ్యర్థిగా నేను కావచ్చు, పార్లమెంటు సభ్య అభ్యర్థిగా మిథున్ రెడ్డి గారు కావచ్చు, రెండు బటన్ నొక్కాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని కూడా నేను తెలియజేస్తున్నా. మీరు తెలియజేయాల్సిన బాధ్యత ఉందని కూడా తెలియజేస్తున్నా. ఈ రాజంపేట ప్రాంతానికి నిజంగా మనం సుపరిచితులం, అడ్రస్ కలిగిన వ్యక్తులు. ఈ రోజు మనకు ఎవరో మనకు అభ్యర్థి వస్తాడంట, ఆ అభ్యర్థి నాకే తెలియదు, ఇప్పుడు వారు ఎవరికి తెలియదు. రేపు మీకు కూడా నేను నా నోటారా పేరుతో పిలిచే వ్యక్తిని మీ ముందు, మీరెవరో వచ్చే అభ్యర్థి ఆ అడ్రస్ తెలియదు, మీరు ఎదుర్కోవాలా. ఎందుకంటే ఈ రోజు నిద్ర లేచిన పార్టీ మీకు ఫోన్లో కావచ్చు, ఎదురుగా అందుబాటులో ఉండే వ్యక్తి లేరు. ఈ రోజు మనకు వచ్చే అభ్యర్థులు ఎవరో మనకే తెలియదు, ఏ ఊరే తెలియదు, ఏ ప్రాంతంలో తెలియదు. అలాంటి అభ్యర్థిని ఈ రాజంపేట ప్రాంతం ప్రతిపక్ష పార్టీలకు మనకు ఒక దురదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఈ ప్రాంత వాసికి ఇవ్వండి, ఎవరు కూడా ఈ ప్రాంతంలో సేవ చేసేవాడు ఇవ్వండి, కానీ ఎక్కడి నుంచో ఇక్కడికి ఇంపోర్ట్ చేసి ఈ ప్రాంతానికి తెచ్చి నువ్వు అభ్యర్థి అని ఈ ప్రాంతానికి రుద్దడం నిజంగా దురదృష్టకరమని కూడా నేను తెలియజేస్తున్నా. తప్పకుండా ఈ రాజంపేట ప్రాంతంలో ఎప్పటికీ ఎల్లవేళలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడుతుంది. మనమందరం కూడా కలిసికట్టుగా ఉంటాం. ఎల్లవేళలా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కూడా బలపరుస్తాం. ఈ రోజు మీరు మనకి ఇంకా 2 మాసాలు, దాదాపు 1.5 నెల మాత్రమే, 1.5 నెల శ్రమించండి. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, మీ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కూడా నా శాయశక్తులా కృషి చేస్తానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తూ, ఎందుకంటే ఈ రోజు మీతో మాట్లాడే కలిసి అవకాశం కల్పించిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.